Welcome to Itihasa stories. Mallampeta అనే పచ్చని గ్రామంలో లక్ష్మి, అజయ్ దంపతులు వ్యవసాయం చేసుకుంటూ ఆనందంగా జీవించేవారు. లక్ష్మికి ఒక అక్క ఉంది. ఆమె పేరు రమ. రమ భర్త రామకృష్ణ పట్టణంలో పెద్ద కంపెనీలో ఒక మేనేజర్. వాళ్ళు హైదరాబాద్లో మంచి ఫ్లాట్లో ఉన్నారు. ఒక వేసవి కాలంలో రమ ఫోన్ చేసి, లక్ష్మి, చాలా రోజులు అయ్యింది కదా, నువ్వు బావగారు వచ్చి కొంతకాలం మా దగ్గర ఉండి వెళ్ళండి అని చెప్పింది. ఇక్కడ మాల్స్, సినిమా థియేటర్స్, రెస్టారెంట్స్ అన్నీ చూపిస్తా అని చెప్పింది. లక్ష్మి దానికి అంగీకరించింది. బస్సులో ప్రయాణించి అక్క వాళ్ళ ఇంటికి చేరుకున్నారు. లక్ష్మి అక్క ఇంట్లోకి అడుగు పెట్టగానే కళ్ళు చెదిరిపోయాయి. గాజు తలుపులు, మిలమిలా మెరిసే నేల, గోడపై పెయింటింగ్లు, పెద్ద టీవీ, ఎయిర్ కండిషనర్ శబ్దం. రమ సంతోషంగా, రా చెల్లి, ఈ చల్లదనం బాగుందా? ఇక్కడ వేసవిలో కూడా చెమట పట్టదు అని చెప్పింది. ఆ తరువాత టేబుల్పై పిజ్జా, బర్గర్, కోక్ బాటిల్స్ పెట్టింది. లక్ష్మి ఒక ముక్క తిన్నాక, మామూలుగా కాస్త గరం అన్నం, పప్పు, కూర తింటే బాగుంటుంది, కానీ ఇది కొత్త రుచిగా ఉందే, కానీ ఇది కూడా బాగుంది అని చెప్పింది. రాత్రి భోజనానికి రమ చైనీస్ నూడిల్స్ వండింది. లక్ష్మి ఫోర్క్తో తినడానికి ప్రయత్నిస్తూ, ఇది తినడమంటే ఊడదీసి చిప్పలు తొలగించడం కంటే కష్టం అని నవ్వేసింది. రాత్రి నిద్రకు పడుకున్నాక బయట రోడ్లపై నుంచి వాహనాల హార్న్, బైక్ గర్జనలు, అంబులెన్స్ సైరన్ ఇవన్నీ కలగలిపిన శబ్దాలు వర్షం కురిపించాయి. లక్ష్మి తలుపు మూసినా శబ్దం ఆగలేదు. మా ఊరిలో రాత్రి పిట్టల గిలగిల, గాలి పీల్చే ఆకుల మర్మరం మాత్రమే వినిపిస్తాయి. ఇక్కడ రాత్రే పగలంతా హడావిడి అని అనుకుంది. మరుసటి రోజు రమ మాల్కు తీసుకెళ్ళింది. అక్కడ మెరిసే దుకాణాలు, ఎస్కలేటర్లు, ఫుడ్ కోర్ట్స్. లక్ష్మి కొత్త అనుభవం చూసింది. కానీ జనసందోహం వల్ల, ఎయిర్ కండిషనర్ గాలి వాసన, బిగువైన హడావిడి వల్ల తలనొప్పి వచ్చింది. అక్క, ఇంతమంది మధ్యలో ఊపిరి తీసుకోవడమే కష్టం అంది లక్ష్మి. కొన్ని రోజులు గడిపి లక్ష్మి తన గ్రామానికి తిరిగి వెళ్ళింది. బస్సు నుంచి దిగగానే రోడ్లపై నడుస్తూ పొలాల మధ్య మంచి గాలి తాకి, పిట్టల కిలకిల, మట్టి వాసన, ఆకాశంలో విస్తరించిన నక్షత్రాలు ఇవన్నీ ఆమె మనసుకు ప్రశాంతంగా అనిపించాయి. రాత్రి మట్టి పందిరిపై పడుకొని ఆకాశాన్ని చూస్తూ లక్ష్మి ఇలా అనుకుంది. పట్టణంలో సౌకర్యాలు ఎక్కువే కానీ శాంతి తక్కువ. గ్రామంలో సౌకర్యాలు తక్కువైనా మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. నాకైతే నా గ్రామమే నిజమైన సుఖాన్నిస్తుంది అని చెప్పింది. ఇందులోని నీతి ఏమిటంటే, ఎక్కడ ఉన్నా మనసుకు సంతోషం ఇచ్చేది ప్రశాంతత.
ఇది నిజమైన ఆనందం. సౌకర్యాలే అన్నీ కావు. మనసుకు సుఖంగా ఉండే స్థలం అమూల్యం. అనగనగా ఒక ఊరిలో ఇద్దరు సోదరులు ఉండేవారు. సీను ఇంకా కిరణ్. సీను పట్టణంలో ఉద్యోగం చేస్తూ ఉంటాడు. తన తమ్ముడు కిరణ్ మాత్రం గ్రామంలో వ్యవసాయం చేసుకుంటూ ఉండేవాడు. ఒకరోజు సీనుతో కిరణ్ ఇలా అన్నాడు. అన్నా, నువ్వు పట్టణంలో ఏం చేస్తుంటావో నాకు ఒకసారి చూడాలనుంది. ఈసారి నీ దగ్గరకు కొన్ని రోజులు ఉండటానికి వస్తాను అని అన్నాడు. సరే సీను, సరే కిరణ్, నువ్వు రా అని చెప్పాడు. కిరణ్ రైల్లో వెళ్ళి పట్టణానికి చేరుకున్నాడు. రైల్వే స్టేషన్ నుంచే జనసందోహం, హార్న్ శబ్దాలు, పెద్ద భవనాలు ఇవన్నీ అతనికి కొత్తగా అనిపించాయి. సీను అతన్ని తన అపార్ట్మెంట్కి తీసుకెళ్లాడు. లిఫ్ట్లో పై అంతస్తుకి వెళ్తూ, అన్నా, ఈ లిఫ్ట్లోకి వెళ్ళగానే గాలి ఆగిపోతుందేమో అని, పడిపోదు కదా అని కిరణ్ భయపడ్డాడు. అక్కడ పెద్ద టీవీ, ఫ్రిజ్, మైక్రో ఓవెన్ ఇలా రాత్రంతా వెలిగే వీధి లైట్లు చూసి ఆశ్చర్యపోయాడు. రాత్రి భోజనానికి పిజ్జా, పాస్తా పెట్టాడు సీను. కిరణ్ ఒక ముక్క తిని, అన్నా, మన ఇంట్లో మామూలుగా అన్నం, పప్పు, పెరుగు తింటే పొట్ట నిండిపోతుంది. ఇది తిన్నాక మళ్ళీ గారెలు తినాలనిపించిన పరిస్థితి అని నవ్వాడు. రాత్రి నిద్రలో ఉన్నప్పుడు కిటికీ బయట బైక్ రేస్లో కుక్కల మురుగులు, వాహనాల హార్న్లు ఇవన్నీ కలగలిపిన శబ్దాలు వచ్చాయి. మన ఊరిలో రాత్రి పాము కూడా నడిచే శబ్దం వినిపిస్తుంది. ఇక్కడ అయితే రాత్రే పగలంత కలకలంగా అనిపిస్తోంది అని అన్నాడు కిరణ్. కొన్ని రోజులు గడిపి కిరణ్ తిరిగి తన గ్రామానికి వెళ్ళాడు. అక్కడ పొలాల మధ్య గాలి పీల్చడం, పిట్టల గిలగిల, చల్లని వాతావరణం ఇవన్నీ అతనికి మళ్ళీ తన ఇల్లు ఎందుకు ప్రత్యేకమో గుర్తు చేశాయి. ఇందులోని నీతి ఏమిటంటే, ఎక్కడైనా జీవనం వేరు. సౌకర్యాలు ఉన్నా మనసుకు నచ్చిన వాతావరణమే నిజమైన ఆనందాన్ని ఇస్తుంది. Please like, share, subscribe to my channel.